సినిమా ఇండస్ట్రీని సెంటిమెంట్స్ ను సెపరేట్గా చూడడం ఎవరి తరం చెప్పండి? అవతలి వాళ్ళు దాన్ని సెంటిమెంట్గా ఫీల్ అయినా కాకపోయినా ఓ స్ట్రీక్ కనిపించిందంటే మా స్టార్ ఈ సెంటిమెంట్ని ఫాలో అవుతున్నారంటూ జోరుగా చెప్పుకుంటున్నారు ఫ్యాన్స్. ఇప్పుడు ఈ జాబితాలో తారక్ ఫ్యాన్స్ కూడా చేరిపోయారు. ఇంతకీ తారక్ ఫాలో అవుతున్న సెంటిమెంట్ ఏంటి?
ఇంకెంతసేపు? జస్ట్ అలా కళ్ళు మూసుకుని తెరిచేలోపు మావాడు థియేటర్లో ఉంటాడు. చిటికేసేలోపు పబ్లిసిటీ స్టార్ట్ అయిపోతుందంటూ ఇష్టంగా చెప్పుకుంటున్నారు man of masses mister NTR అభిమాన సైనికులు. దేవర సినిమా అలా పూర్తవుతుందో లేదో అప్పుడే Prashanth Neel cinema on location ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్లో నటిస్తున్నారు తారక్. ఈ సినిమా షూటింగ్ సెప్టెంబర్ నుంచి మొదలవుతుందని టాక్. అయితే సినిమా ఫస్ట్ షెడ్యూల్తో ఎన్టీఆర్ ఉండరట. ఆయన ఫ్యూచర్ షెడ్యూల్స్లో జాయిన్ అవుతారట. ప్రశాంత్ నీల్ సినిమా విషయంలోనే కాదు, గత 2-3 సినిమాలుగా ఇదే సెంటిమెంట్ని ఫాలో అవుతున్నారు తారక్. హృతిక్, తారక్ కలిసి నటిస్తోన్న వార్ 2 విషయంలోనూ అదే జరిగింది. ముందు హృతిక్తో షూటింగ్ మొదలుపెట్టేశారు నార్త్ మేకర్స్. ఆ తర్వాతే తారక్ ఆ సెట్స్లో జాయిన్ అయ్యారు. సెప్టెంబర్లో థియేటర్లలో వాలనున్న దేవర విషయంలోనూ ఇదే జరిగింది. తారక్ మేకోవర్కి కాస్త టైం పడుతుందని ముందు మిగిలిన పోర్షన్ షూటింగ్ మొదలుపెట్టేశారు కొరటాల. సినిమాలు మొదలుపెట్టేయడం, తాను నిదానంగా జాయిన్ అవ్వడం ఇప్పుడు తారక్ కెరీర్లో ఇదో సెంటిమెంట్గా మారిపోయింది.